అందరికీ నమస్కారం. రాజధాని న్యూస్ తెలుగు ఛానల్ కి స్వాగతం.
4 చెక్ పోస్టులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేసిన డిఎస్పీ జగదీష్. తొలిసారిగా డ్రోన్లతో నిఘా, కంట్రోల్ రూమ్ ఏర్పాటు. ఇక వివరాల్లోకి వెళ్తే, వీరారాధన ఉత్సవాల సందర్భంగా బందోబస్తు ఏర్పాట్లను శనివారం గురజాల డిఎస్పీ జగదీష్ పర్యవేక్షించారు. అనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. తొలిసారిగా డ్రోన్లతో నిఘా ఏర్పాట్లు చేసినట్లు తెలిపారు. ఒప్పిచెర్ల, రాయవరం జంక్షన్, జూలకల్లు అడ్డరోడ్డు, నకరికల్లు అడ్డరోడ్డు వద్ద ట్రాఫిక్పై ఆంక్షలు విధించి భారీ వాహనాలు రాకుండా చెక్ పోస్టులు ఏర్పాటు చేసినట్లు తెలిపారు. చైన్ స్నాచింగ్, పిక్ పాకెటింగ్ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా మఫ్టీ పోలీస్ టీంను ఏర్పాట్లు చేశామని ఆయన మాట్లాడారు. బందోబస్తులో సుమారు 350 మంది పోలీస్ సిబ్బంది పాల్గొంటున్నట్లు ఆయన వెల్లడించారు. ఉత్సవాలు జరిగే ప్రాంతంలో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేసినట్లు ఆయన మాట్లాడారు. ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు నిర్వహించామని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో circle inspector TV Srinivasarao, Karampudi SI M Vasu తదితర సిబ్బంది, పోలీసులు పాల్గొన్నారు.
ఎక్కువ ఉంటుంది ఇందులో. నెక్స్ట్ పిక్ పాకెటింగ్ కానీ ఇలాంటివి ఏం జరగకుండా మఫ్తీలో కూడా ఒక టీంని పెట్టుకున్నాము. వాళ్ళు కూడా షిఫ్ట్ వైజ్ రన్ అవుతారు. మఫ్తీలో కూడా వీళ్ళు కంటిన్యూస్గా వాచ్ ఉంటుంది. సో భక్తులకు అన్ని సదుపాయాలు కల్పిస్తూ మంచి దర్శనాన్ని, ఒక మంచి ఎక్స్పీరియన్స్ని వాళ్ళకి ఇవ్వడానికి మా డిపార్ట్మెంట్ తరపు నుంచి మేము అన్నీ చేసున్నాము ఆల్రెడీ అన్ని. Thank you.
Don't forget to subscribe to our very favorite channel, Rajadhani Telugu News Channel.
So మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి రాజధాని న్యూస్ తెలుగు ఛానల్. పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది కదా, దాన్ని టంగుమని కొట్టండి. All the best.
Please do subscribe Rajadhani News Telugu. Do subscribe, like, share and comment.